ఆర్యూఫైవ్ న్యూస్ కి స్వాగతం. అచ్చంపేట మున్సిపాలిటీ చైర్మన్ గార్లపాటి శ్రీనివాసులు వంద రోజుల మున్సిపాలిటీ కార్యక్రమంలో భాగంగా జేడీ నారాయణరావుని శాలువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని మున్సిపల్ కమిషనర్ యాదయ్య మరియు కౌన్సిలర్ సునీత శ్రీనివాసరెడ్డి, మంగ్యా నాయక్, గడ్డం రమేష్ పాల్గొనడం మరియు డాక్టర్లు, మున్సిపల్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. జేడీ నారాయణరావు ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు మున్సిపాలిటీ శానిటేషన్ కార్మికులకు హెల్త్ క్యాంపులో వివిధ రకాల ఆరోగ్య పరీక్షలు చేయడం జరిగింది.
ఈ యొక్క పబ్లిసిటీ మూలంగా ప్రజల్లో అవగాహన కూడా రావాలా. మనము పచ్చదనం కానీ శానిటేషన్ కానీ ఎలాంటి విషయాలైనా కూడా, ఎలాంటి ఇబ్బందులు ఉంటే కూడా పొలిటీషియన్ ద్వారా కానీ మరియు మా కమిషనర్ ద్వారా మా సిబ్బందితో కానీ మీ యొక్క సమస్యలను తెలిపి వాటి యొక్క పరిష్కారానికి కంపల్సరిగా మా యొక్క హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తామని మీకు తెలియజేస్తున్నాను. Thank you అండి.
అన్ని మున్సిపాలిటీలో వంద రోజుల కార్యాచరణ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన ఆఫీస్లో మున్సిపల్ స్టాఫ్, శానిటరీకి స్టాఫ్ వర్కర్స్ అందరికీ కూడా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీనిలో మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జాయింట్ డైరెక్టర్ గారికి, మన కమిషనర్ గారికి, మన కౌన్సిలర్లు, మన సిబ్బంది, మన హాస్పిటల్ నుంచి వచ్చిన హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు, మన పత్రికా విలేకరులు అందరికీ కూడా శుభోదయం. ఈ క్యాంపెయిన్ ఎందుకు పెట్టిందంటే ప్రజలకు అవగాహన కల్పించాలి. మనం చేసే పని, సిబ్బంది ఏం చేస్తారు, రోజు రోడ్లు ఊడుస్తున్నారు, డ్రైనేజ్ మోరీలు తీస్తున్నారు, మళ్ళీ ఎత్తుతున్నారు. కానీ ప్రజలకు కూడా అవగాహన కలగాలి. ప్లాస్టిక్ కవర్లు, బాటిళ్ళు గీటిలు అన్నీ రోడ్డు మీద వేయకూడదు. అవన్నీ మోరీలలో పోయి అవి జామ్ అవుతున్నాయి. వాళ్ళకు కూడా శుభ్రంగా ఉంటున్నాయి, మలేరియా అవి రావు. నీళ్లు గిట్ట ఎక్కడ నిలబడకుండా, చెత్త ఎక్కడ ఉండకుండా ఎప్పుడప్పుడు తీసేసి, అలాగే మనం పని చేస్తూ పాటు ప్రజలకు, చుట్టుముట్టున్న ప్రజలకు కూడా చెప్పాలి, ఇట్లా వేయకండి అని చెప్పండి. మోరీలు జామ్ అవుతున్నాయి. ఇప్పుడు ముందే వచ్చేది, ఇప్పుడు వర్షం వర్షాకాలం కాబట్టి ఎక్కువ దోమలు, సీజనల్ వ్యాధులు ఎక్కువ ఉంటాయి. అలాగే మన చెట్లు చెట్లు నాటే ప్రోగ్రామ్ కూడా ఉంది. దానిలో కూడా మన కమిషనర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి అన్నిటికీ వాటర్ వాటరింగ్ చేయించి దాన్ని బతికించేటట్టు చూడాలి. గతంలో పెట్టినవి కూడా చాలా పోయినాయి చెట్లన్నీ. పెడుతున్నాం, ప్రతి ప్రోగ్రాంలో చెట్లు పెడుతున్నారు, కానీ దాన్ని చూసేవాడు ఎవడు లేడు. కాబట్టి అందరం కూడా బాధ్యతతోటి మనం ప్రభుత్వం యొక్క పథకాలను ఫాలో కావాలి. అందరికీ నమస్కారం.